Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji.
P M C ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన పిఎంసి ఛానల్ ద్వారా అనేక రకాల శీర్షికల దగ్గర నుంచి ఎంతో జ్ఞానాన్ని మనం తీసుకోగలుగుతున్నాం. అట్లా వాటిల్లో Patrijitho Naa Prayanam అనేటటువంటి ఒక శీర్షిక. దీనిలో ఇప్పటికి ఎంతోమంది మాస్టర్ దగ్గర నుంచి వాళ్ళు పిఎస్ఎస్ మూమెంట్లో ఎందుకు వచ్చారు, పత్రి గారిని ఎప్పుడు కలిశారు, కలిసిన తర్వాత వాళ్ళలో జరిగిన పరివర్తన ద్వారా పత్రిజీ యొక్క లక్ష్యమే నా లక్ష్యంగా భావించి ఏ విధంగా దూసుకెళ్తున్నారో మన దగ్గర కూడా తెలిసిన విషయమే. ఈ పరిస్థితుల్లో ఖమ్మం పట్టణంలో మేడం తులసిమ్మ గారు మన దగ్గరికి వచ్చారు. వారు ఎలా వచ్చారు ఏమిటనే విషయాలు వారి మాటలోనే మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్కారం సార్.
నమస్తే. చెప్పండి మేడం, మీరు ఎక్కడ ఎక్కడ పుట్టారు, నేటివ్ ప్లేస్ ఎక్కడ ఏమిటి?
సాతానగూడెం సార్. సాతానగూడెం, ఖమ్మం జిల్లా.
సాతానుగూడెం, ఖమ్మం జిల్లా. ఓకే అమ్మా.
ఖమ్మం జిల్లా.
ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నేను మూడో తరగతి చదివాను సార్.
మూడో తరగతి వరకు. ఓకే అమ్మా. చిన్నప్పటి నుంచి మీ అభిరుచులు ఏమిటి?
చిన్నప్పటి నుంచి అంటే మా నాన్న అమ్మ అసలు చదువు లేదు. మా నా వాళ్ళు నాకు మాకు కూడా ఆడపిల్లలకి మేము ఏడుగురు అన్నలు ఉన్నారు, ముగ్గురు అక్క చెల్లెళ్ళం.
పది మంది.
అయిన తర్వాత మాకు చదువులు ఎందుకు ఆడపిల్లలకనే ఆలోచనలో మా నాన్నగారు ఉన్నారు.
ఓకే.
అందుకే మమ్మల్ని చదివియటం ఇష్టం లేదు. చదివియకపోతే మాకు నాయనమ్మ అనే ఆమె ఒక ఆమె ఉంది పక్కన, మా చిన్న నాయనమ్మ.
ఓకే.
ఆమె మీరు చదువుకోండి, నాన్నకు చెప్పండి, మీరు చదువుకోవాలి, మీరు ఉత్తగా ఉండ ఖాళీగా ఉండొద్దు అని చెప్పి అన్నారు.
ఓకే.
అంటే అప్పుడు చాలా తొమ్మిది సంవత్సరాలకి నేను స్కూల్కి బాగా ఇబ్బంది పెట్టి మా నాన్నగారిని నేను స్కూల్కి వెళ్ళాను.
ఓకే.
వెళ్ళి పోయిన దగ్గర నుంచి కూడా ఇక నేను వాళ్ళు రాసిచ్చింది రాసిచ్చినట్టు వాళ్ళకి అప్పు రాసిస్తున్నాను.
ఓకే.
అయిన తర్వాత ఆ సంవత్సరమే ఒకటో తరగతి అని అన్నారు, రెండో తరగతి అన్నారు, మూడో తరగతి, అట్లా పెరిగిపోతుంది.
ఓకే.
బాగా నేను మూడో తరగతి చదివాను, కానీ ఐదో తరగతి వాళ్ళతోని లెక్కలు తీసివేతలు ఎత్తివేతలు బాగా రాలని చెప్పి ఐదో తరగతి వాళ్ళతో చేసేదాన్ని.
ఓకే. ఓకే.
బుక్ ఒక పాఠం చెప్పారు అంటే ఫస్ట్ మొత్తం బుక్ మొత్తం చదివేదాన్ని.
బాగుంది.
కళ్ళు మూసుకుంటే ప్రశ్న జవాబులు అడిగితే కూడా టీచర్సు నేను మొత్తం చెప్పేదాన్ని.
ఓకే.
అలా నాలెడ్జి ఉండేది నాకు.
ఓకే అమ్మా.
కానీ మా నాన్న వాళ్ళ వల్ల నేను చదువుకి ముందుకు రాలేకపోయాను, ఎక్కువ చదవలేకపోయాను.
ఎక్కువ చదవలేకపోయారు. ఓకే అమ్మా, మంచిది.
అది సార్ నాది చదువు.
ఓకే అమ్మా.
అన్నలు ఏడు నలుగురు, మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళు.
పోన్లేమ్మా. మరి ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక మీ పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఒక ఆధ్యాత్మిక ప్రవేశం ఎట్లా ఉండేది మీకు?
ఇక మా వాళ్ళు ఏమీ పెద్దగా పట్టించుకునే వాళ్ళు గారు. మేమేదో ఇంట్లో పనులు, మా వదినలు, మా అన్నయ్యలు, మా వాళ్ళతో మా కుటుంబంతో గడిపేవాళ్ళం, ఇక అంతవరకే.
ఓకే.
ఇక మామూలుగా ఈ కొన్ని రోజులు స్కూల్కి వెళ్ళాను కాబట్టి ఆ ఫ్రెండ్స్తో కొంచెం ఉండేదాన్ని.
ఓకే అమ్మా.
ఇంకా అలా ఏదో ఇక ఆటపాటలుగా వెళ్ళిపోయింది సార్ నాకు పెద్దగా.
అంటే ఇంట్లో పూజా కార్యక్రమాలు కానీ ఈ రామాయణ
పూజలు కూడా మాకు మా అమ్మ కూడా చేసేది కాదు ఎక్కువ. ఏదో పండగ వచ్చిందంటే కొబ్బరికాయ కొట్టడం, దీపం వెలిగించడం అంతవరకే. మాకేమి పెద్దగా ఏమీ లేదు. మాది చాలా పల్లెటూరు అనమాట అప్పుడు, చాలా పల్లెటూరు. అయినా మా ఇంటి ముందే స్కూల్ ఉంది. మళ్ళీ మా నాన్నగారు మా అన్నయ్యని బాగా చదివించారు, నలుగురిని కూడా బాగా చదివించారు. కానీ మమ్మల్ని చదివకుండా ఎమ్మటి చిన్నప్పుడే పెళ్లి చేసేసారు. పద్నాలుగు సంవత్సరాలకే పెళ్లి చేసేసారు. పెళ్లి చేసిన తర్వాత ఇక అత్తగారింటికి వచ్చిన తర్వాత ఏముంటది, కుటుంబం. ఇక మా అత్తగారికి ఏం పెద్దగా తెలియదు. ఇక మా కుటుంబం మొత్తం కూడా మా నా మీద పడ్డది అన్నట్టు. ఇక మొత్తం బాధ్యత నా మీదనే ఉంది. ఇంట్లో చూసుకోవటం కానీ చాలా పనులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వ్యవసాయం పనులు ఎక్కువ బాగా చేపించడం జరిగేది.
రైట్. అంటే ఇప్పుడు మరి ఆధ్యాత్మిక వైపు మీరేంటి బుక్స్ చదవటం కానీ, రామాయణాలు ఇవన్నీ టీవీలో చూడటం కానీ, ఒకవేళ అట్లా ఏమైనా ప్రవేశం ఉందా? వేరే ఏమైనా గురువుల దగ్గరికి వెళ్ళటం కానీ?
ఇంకా అలాంటివి కూడా అప్పుడు ఏం లేవు. ఇప్పుడు ఇక నాకు మా భర్త కొన్ని రోజులు రెండు వేల పదకొండులో మా భర్త వెళ్ళిపోయారు క్యాన్సర్ తోటి.
ఓకే.
మాకు ఒక బాబు, ఇక ఆయనకు పెళ్ళయింది, ఒక మనవడయ్యాడు.
ఓకే.
అప్పుడు ఆయన గారు వెళ్ళిపోయిన తర్వాత నేను ఎట్లా జీవించాలి అని, చదువు తక్కువ ఉంది నాకు, ఇక మరి ఎవరు లేరు ఇంట్లో కూడా ఎవరు లేరు. మా బాబు అక్కడే, బాబు ఖమ్మంలో ఉంటాడు.
ఓకే.
ఇక నేను ఒక్కదాన్నే కదా అని నాకు చాలా భయం వేసింది అనమాట. మా భర్త వెళ్ళిపోయేసరికి చాలా భయం వేసింది.
ఓకే.
నేను ఎలా ఉండాలి, సమాజంలో ఎలా తిరగాలి, ఎలా ఉండాలి, నేను ఒక్కదాన్ని ఎలా బ్రతకాలి అనే భయం వేసింది.
ఓకే.
భయం వేస్తే అప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే నేను కొంతమందిలో తిరగాలి, ఏదో ఒక వ్యాపార పరంగానా ఏదన్నా చెయ్యాలి అనే ఆలోచన వస్తుంది నాకు లోపల నుంచి, బయటికి రావాలి, నేను కొంతమంది లేడీస్లో తిరగాలి అట్లా అనిపిస్తుంది నాకు. ఏంటి ఇలా ఎందుకు నేను ఉండలేకపోతున్నాను, ఇలా ఎందుకు అయింది నా జీవితం అని చెప్పి అప్పుడు బాగా ఫీవర్ వచ్చేసింది. ఇంకా పెద్ద జబ్బులేం లేవు నాకు, హెడ్ఏక్ ఉండేది, అన్నం అరగకుండా గ్యా గ్యాస్ ట్రబుల్ లాగా అలా ఉండే, అల్సర్ లాగా ఉండేది కొంచెం.
ఓకే.
అలాంటి ఉండి జ్వరం బాగా వచ్చేసి పల్స్ తగ్గే జ్వరం వచ్చేసేది. మా ఎమ్మటెమ్మటి రెండు సార్లు వచ్చింది. వచ్చిన తర్వాత ఇక మా బాబు ఖమ్మం తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత మా చెల్లి కూడా వచ్చింది. మా చెల్లి మనుగూరులో ఉంటుంది.
ఓకే.
ఆమె ఆమెకి ఏదో కొంచెం ప్రాబ్లం అని చెప్పి వచ్చేసింది.
ఓకే.
వచ్చిన తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళాను. ఆమె టెస్ట్ చేయించుకున్న తర్వాత నన్ను తీసుకెళ్ళింది మణుగూరు. మణుగూరు తీసుకెళ్తే అక్కడ పది రోజులు ఉన్నాను. పది రోజులు ఉన్న తర్వాత పది రోజులు ఉన్న తర్వాత నేను అప్పుడు ధ్యానమా చక్రం రెండు వేల పన్నెండులో ధ్యానమా చక్రం వచ్చింది.
ఓకే.
ఆ డేట్ వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మా చెల్లికి అంతకుముందే ఈ ధ్యాన పరిచయం ఉంది.
ఓకే.
ఈ మణుగూరు వాళ్ళతోటి మాస్టర్స్తోనే వెళ్తుండేది, బెంగళూరు అటు ఇటు వెళ్ళింది రెండు మూడు ఊర్లు.
ఓకే.
అప్పుడు అన్నది రిజర్వేషన్ చేశారు నాకు ట్రైన్కి, నువ్వు వెళ్ళు, నీకు బాగాలే కదా, నువ్వు వెళ్ళు అని అన్నది. అంటే రిజర్వేషన్ లేకుండా ఎలా వెళ్ళా అనేది ఆమెకు అనిపించింది. ఆయన నాకేంటి మాస్టర్స్ ఎవరో తెలియదు, ధ్యానం ఏంటో తెలియదు, నేను వెళ్ళటం ఏంది అని నేను అనుకున్నా.
ఓకే.
అనుకున్న తర్వాత ఎందుకు వెళ్తుంటే వెళ్తుందిలే అని చెప్పి ఇక నువ్వు రా అన్నాను అని గట్టిగా అన్నాను. నువ్వు రామ్మ, నువ్వు వస్తే నాకు తెలుస్తుంది కదా, వెళ్దాం రా అన్నా. అంటే సరే అని ఇద్దరం వెళ్ళాం.
ఇద్దరం వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నాం. ఉంటే అక్కడ అటు వేశారు అంతా జనానికి మొత్తం అటు షెడ్స్ అవన్నీ వేశారు కదా, అట్లా టెంట్లు వేశారు లాస్ట్కి.
టెంట్లు అన్నీ వేసి ఉంటాయిగా.
అప్పుడు రెండు వేల పన్నెండులో చాలా వరకు అటు చాలా వరకు వేసేసారు ఆ కడతాల్లో.
ఓకే అమ్మా. ఓకే
అక్కడ ఉన్నాం. ఉంటే మా చెల్లికి బాగా ఫీవర్ వచ్చేసింది.
ఓకే
నేను బాగా వీక్గా ఉన్నాను, చెప్పుకుంటే ఏడ్చుకోవటమే సరిపోతుంది, బాగా విధిగా ఉన్నాను అనమాట.
అదే
వాళ్ళు కూడా ఏం కాదమ్మా మంచి మార్గానికి వచ్చావు, ఏం కాదని ధైర్యం చెప్తున్నారు.
ఓకే
మా చెల్లికి బాగా ఫీవర్ వచ్చింది. వస్తే ఎలా నాకు అప్పుడు ట్యాబ్లెట్ లేదు, ఏం లేవు అనమాట మా దగ్గర.
okay
అంటే ఆమెకి పడట్లేదు ఆ ట్యాబ్లెట్, ఆమెకు వచ్చిన ప్రాబ్లానికి పడట్లేదు.
ఓకే
అయితే మళ్ళీ ఖమ్మం పంపించాము, మేము తీసుకెళ్ళలే. అయితే ఎలా అని నాకు భయం అవుతుంది, ఎందుకు నేను తీసుకెళ్ళానంటాడో మా మరిది గారు అని చెప్పి నాకు భయం అవుతుంది.
ఓకే
అవుతుంటే అన్నారు అక్కడ పిరమిడ్లో పడుకోండి పోయి, ఏం కాదు మీరు ఇక్కడ ఉండొద్దు అక్కడికి వెళ్ళమన్నారు.
okay okay
వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాము. ఉదయం టిఫిన్ చేసి పది గంటలకి అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇక ఆమె అసలు టిఫిన్ కూడా చేయలేదు, అలానే పడుకుంది.
ఓకే
పడుకొని పడుకొని నైట్ తెల్లవారుజామున లేచింది. వాళ్ళు లేచిన తర్వాత కొంచెం ఇక బయటకు వెళ్ళింది. వెళ్ళొచ్చిన తర్వాత ఆమెకున్న ప్రాబ్లం పోయింది. కొంచెం ఇక్కడ కురుపులాగా ఏదో టీవీ అని చెప్పాడు డాక్టర్, అది పోయింది.
okay ఓకే
నాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే
ఇట్లా చెయ్యి ఇలా రాబోయేది, కొంచెం కాళ్ళ వాపులు అవి ఇవి కొంచెం కొంచెం కొంచెమే లేగానే అయ్యే కొంచెం ఇబ్బంది పెట్టేదనమాట.
అదేలే.
అవి కూడా క్లియర్గా ఉంది, నా శరీరం కూడా చాలా క్లియర్గా మంచిగా అనిపిస్తుంది.
ఓకే
అయితే ఇక నేను అనుకున్నాను ఇదేదో బాగుంది బాగుంది దీన్ని వదిలిపెట్టొద్దు.
ఓకే ఓకే
ఇక్కడతోని నేను నాన్ వెజ్ ఎగ్గుతో సహా లైట్గా తినేదాన్ని. అప్పుడు మా వారు అసలు తినరు, నేను లైట్గా తినేదాన్ని.
అదే ఓకే
ఇక్కడ ఇక్కడ ఇది కనుక ఈ ఇప్పుడు ఈ ప్రాబ్లం ఏదైనా కూడా నాకు ఇక్కడ వరకు మంచిగా ఉంది కాబట్టి ఇదే ఇట్లానే ఉంటే నాకు నేను ఇక ఏవి తిన తీసుకొని ఎగ్గుతో సహా నాన్ వెజ్ బంద్ చేస్తానని చెప్పి అక్కడే నిర్ణయం తీసేసుకున్నా కడతాలోని.
బాగానే బాగుంది. ఓకే.
ఇక అక్కడి నుంచి అంతే ఉంటాను నేను.
ఎన్ని రోజులు ఉన్నారు మీరు యజ్ఞంలో మొత్తంగా?
నాలుగు రోజులే ఉన్నాం.
నాలుగు రోజులు.
నాలుగు రోజులు ఉన్నప్పుడే ఇక మా మా మరిది గారు ఫోన్ చేశారు, ఇంటికి వచ్చేసాము. ఇక
అయ్యే నాలుగు రోజుల్లో పత్రిగారు చెప్పిన కాన్సెప్ట్లు కానీ అవన్నీ ఎంతవరకు గ్రహించారు మీరు?
నాకు అసలు తెలియదు ఆ సంవత్సరం పత్రిసారి నేను సెకండ్ కూడా తీసుకోలేదు. నేను ఇట్లా
అట్లా కదమ్మా, నాలుగు రోజులు యజ్ఞంలో ఉన్నారు కదా, పత్రిగారు ఉదయం ధ్యానం అయిన తర్వాత ఆయన సందేశాలు ఇస్తారు కదా, అవన్నీ గ్రహించారా? మీకు మీరు ఎట్లా అనుకున్నారు?
అవన్నీ నేనేం గ్రహించలేదు, ఏమీ ఏం లేదు.
మరి ఏమైనారు మీరు యజ్ఞం వెళ్ళి?
నాకు ధ్యానం చేసుకుంటా నాకు బాగుంది అంతే. ఇక నేను యజ్ఞ యజ్ఞానికి పోయినానే కానీ ఏమీ ఏం లేదు, అవన్నీ పట్టించుకోలే అసలు నేను,
మరి గురుగారు చెప్పే మాటలు కూడా వినలేదా?
ఏం లేదు. విన్నా కూడా నాకు గుర్తుండవు సార్, అది ఉన్న సంగతి నాకైతే గుర్తుండవు. నేను ఏం చెప్పారంటే ఒక్కటి ఒక్కటి విన్నాను నేను.
సరే, వచ్చేసాం అధ్యయించి.
ఒక్కటేందంటే మీరు ఇక నా ఏదన్నా అనుకోండి కానీ అది ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా చాలా గొప్ప వాళ్ళు, గొప్ప దేవుళ్ళు. కప్ బావిలో ఉన్న కప్పలు అందరు రాని వాళ్ళు బావిలో ఉన్న కప్పలు, వచ్చిన వాళ్ళు బయటకు వచ్చిన కప్పలు అన్నారు సార్.
ఓకే ఓకే,
అరే ఎంత ఉందా దేంట్లో అన్నట్టుగా నేను అనుకున్నాను, అది ఒక్కటి అనుకున్నాను సార్.
ఓన్లీ ఆ మాట అన్న.
అన్నారు.
<laughs>
నేను ధ్యానం చేసుకో కొత్త కదా ఈ ధ్యానం చేసుకోవటం నాకు ఇట్లా కుదరకుండా ఇలా అలా కొంచెం ఇక అదే ఆలోచనలో ఉండేదాన్ని, చిరాకుగా కొంచెం ఉండేదాన్ని అనమాట.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
ఇంకా అవన్నీ పట్టించుకునే అంత లేదు నాకు, పట్టించుకోపోయేదాన్ని అనమాట.
ఓకే. అదేలేమ్మా.
లాస్ట్లో అసలు నేను సెకండ్ కూడా తీసుకోలేదు సార్తో, అటు నుంచి వచ్చారు సార్ మధ్యలో నుంచి అటు వెళ్ళారు, స్టేజ్ మీదకి వెళ్ళేది వెళ్ళిపోయేది.
అదే. అదే. ఓకే.
ఆ జనం అంత జనంలో నేనేం వెళ్ళేదాన్ని కాదు, కలిసిన దాన్ని కాదు.
అదే మాకు మీ దృష్టికి అక్కడ లేదు ఇక. మీకు ఎంతవరకు ధ్యానం చేసుకోవాలి అంతవరకే.
ఇక లేదు, ఆరోగ్యం బాగుండాలి, కొత్త కొత్త కదా ఆరోగ్యం బాగుండాలి నాకు అన్నది.
అదే. అదేలేమ్మా. అర్థమైంది. నాకు అర్థమైంది. ఆ! తర్వాత ఇక వచ్చేసారు. హ్మ్. తర్వాత?
తర్వాత వచ్చిన తర్వాత ఇక అదే రకంగా చేసుకుంటున్నాను నేను, మెడిటేషన్ చేసుకుంటున్నాను.
ఓకే అమ్మా. ఎంతసేపు కూర్చునేవాళ్ళు మీరు?
నేను రోజు గంటన్నర, రెండు గంటలు, రెండు గంటలన్నర, మూడు గంటలు అలా కూడా చేసేదాన్ని.
ఓకే అమ్మా.
చేసుకుంటూ చేసుకుంటే మా జీతగాళ్ళు ఉండే వాళ్ళు భయపడే అంత చేసుకునేదాన్ని నేను.
ఓకే. ఓకే.
కూర్చుంటే ఎవరు లేరు కదా, ఏమన్నా అయిందో అమ్మగారికి ఏమన్నా అయిందేమో అని బాబుగారు, మా బాబు ఫోన్ చేసి అమ్మగారు ఇలా కూర్చుంటుంది బాబుగారు, నాకేం మాకేం భయం అవుతుంది అనేవాళ్ళు.
అదేలే. <laughs> ఓకే. ఓకే.
అట్లా కూర్చునేదాన్ని అనమాట. బాగా కూర్చొని మంచిగానే నాకు ఆరోగ్యంగా ఉంది, బాగుంది.
ఎట్లా?
ఇక సంవత్సరం సంవత్సరం కడతాలు వెళ్తూనే ఉన్నా, ఆగట్లే.
ఓకే అమ్మా.
సంవత్సరం సంవత్సరం వెళ్తున్నా. పద్నాలుగు రెండు వేల పన్నెండులో నేను ధ్యానానికి ఫస్ట్ రావటం జరిగింది.
ఓకే.
తర్వాత అప్పుడు ఒకటి మిస్టేక్ సార్ది గురించి వచ్చింది కదా రెండు వేల పన్నెండులో, దా పదమూడు పన్నెండు అయిపోయింది, పదమూడు.
పదమూడు. పన్నెండు యజ్ఞం అయిపోయింది బాగా. పదమూడులో హ్మ్.
నాకు అప్పుడు అనిపించింది, మనం ఎందుకు అనాలి, అలా ఎందుకు అనుకోవాలి, ఎందుకు ఆగాలి? పత్రిసారు పత్రిసారు కాడికి వచ్చే ధ్యానం చేసుకోమంటలేదుగా, మన ఇంట్లో మనీ చేసుకోమంటండు, మన లోపలే మన దేవుడు ఉన్నాడని చెప్తుండు, ఇక్కడ ఏముందని వచ్చారని అంటండు సారు.
అవును.
మన ఏమో అక్కడికి రమ్మంటలేదు, మనకేం ఇబ్బంది పెట్టట్లేదు, మనం ఎందుకు ఆగాలి ధ్యానం చేయకుండా, అసలు ఎందుకు ఆగాలి, అసలు అవసరం లేదు అని చెప్పే ధైర్యం మాత్రం నాకు బాగా ఉంది సార్ దాని గురించి.
ఓకే. సంతోషం.
అది
సంతోషం. అక్కడి నుంచి కంటిన్యూ చేశారు.
ఇక అక్కడి నుంచి కాకుండా సంవత్సరం సంవత్సరం వెళ్తూనే ఉన్నా, తీసుకెళ్తున్నా, ఇద్దరు ముగ్గురిని తీసుకెళ్తూనే ఉన్నా.
ఓకే.
పద్నాలుగు వచ్చేసింది. రెండు వేల పద్నాలుగుకి పిరమిడ్ కట్టాలనిపించింది నాకు.
ఆ!
అప్పుడు ఇంటి దగ్గర చేసుకున్న దానికంటే ఎవరన్నా ఉంటే లేదంటే పిరమిడ్లో చేసుకుంటే ఎక్కువగా మంచిగా అనిపించేది.
అదేలే.
అయితే నేను ఖమ్మం వన్ నాట్ ఎయిట్కి వచ్చాను. వస్తే ఎంతసేపు చేస్తాను, ఒక అర్ధ అక్కడ ఇంటి దగ్గర పనులు చేసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని అర్ధగంట ఎప్పుడు వెళ్తాం ఇంటికని ఆలోచనలోనే ఉంటాం అని చెప్పి నేనే పిరమిడ్ కట్టుకుంటే ఎలా ఉంటుందని చెప్పి ఆలోచన వచ్చింది.
ఓకే.
నేను పిరమిడ్ కట్టించుకోవచ్చా అని నేను అడిగాను.
ఓకే. హ్మ్.
అయితే మా చెల్లి అన్నది కట్టించుకోవని స్నేహలత అని మనుగూరు ఉన్నది, ఆ స్నేహలత గారికి ఫోన్ చేశాము.
ఓకే అమ్మా.
అనుకోవటం నిర్ణయం అదే టైము ఆ రోజే మంచిగా అదే టైంలో మేడంకు మా చెల్లి ఉండటం, మా కాడ ఫోన్ చేయటం, ఆ మేడం కూడా నేను హనుమంతరావు గారికి ఫోన్ చేస్తా అని చెప్పి అనటం, ఎంత అవుతుంది ఏంది ఎట్ట కట్టించుకోవాలని అడగటం వల్ల హనుమంతరావు గారు ఎందుకు ఆగుతారు, ఆగరుగా, ఇంకా నేను మూడింటికి వచ్చేస్తున్నా, మీరు రెడీగా ఉండండి, మీరు కొంతమందిని మా పిలుచుకోండి అని చెప్పారు.
ఆ! <chuckles> ఓకే. ఓకే.
చెప్తే అప్పుడే ఎమ్మటే సరే రాని అని చెప్పి అక్కడ కాసేపు ఆ పిరమిళ్ళు చూ అంటే పెద్దగా లేవుగా పిరమిళ్ళు, ఇక్కడ చిన్న పిరమిళ్ళు ఏం లేవు ఇక్కడ ఖమ్మంలో, ఉన్నా కూడా నాకు తెలియదు కూడా.
అదే. అదే. అదేలేమ్మా. అదే.
వన్ నాట్ ఎయిట్ ఒకటి చూశాను, అక్కడ కడతాల పిరమిడ్ ఒకటి చూశాను.
ఓకే.
అయిన తర్వాత ఆ నెట్లో చూపించారు శ్రీనివాసరావు గారు. సరే నాకు అర్థం కాలేదు, నేను హనుమంతరావు గారు అన్నారు, పాల్వంచ రండి అమ్మ, మీరు చూడండి, చూసి మీరు ఏ రకంగా కట్టించుకుంటారో ఆ రకంగా కట్టించుకోండి అని చెప్పారు.
ఓకే.
చెప్తే తెల్లారు ఉదయమే మా తోటికోడలు తీసుకొని పాల్వంచ వెళ్ళి పాల్వంచ వెళ్ళి అక్కడ పిరమిడ్ చూశాను. కొన్ని pyramid చూసి చూపించారు, చూశాను.
Okay
చూసిన తర్వాత హనుమంతరావు గారి పిరమిడ్ చాలు మాకు, అంత pyramid కట్టించుకుంటానని చెప్పి ఇంటికి వచ్చాను.
okay okay okay
ఇంటికి వచ్చిన తర్వాత మెటీరియల్ మొత్తం కొన్ని తోలిచ్చాము. ఇక అవి నాకేం పని చేయటం రాదు, మా ఊరు మా వారు ఉన్నన్ని రోజులు మా వారే చూసుకునేవారు, నాకు ఈ పనులు చేపించటం అస్సలు తెలియదు.
అదేనమ్మా. ఓకే ఓకే
అయితే అప్పుడు ఏం చేశానంటే అన్నీ తోలిచ్చాను. తోలిచ్చిన తర్వాత ఇరవై రోజులు అవుతుంది, అక్కడ గుడివాడ నుంచి రావాల మేస్త్రి అంటున్నారు కట్టేవాళ్ళు.
ఓకే
అంటే ఏ ఎందుకు అట్లా అని చెప్పి మాకు జీతం ఉండే అతను జోగుడి అని మా పక్కన ఒక తండా ఉంది, ఆ తండా అతను సుతారి పని చేస్తాడు.
అదే ఓకే
అయితే అమ్మగారు ఏంటి ఇట్లా తోలిచ్చారు, ఏం చేపిస్తున్నారు ఏంటి అని ఒకరోజు వస్తే, ఏదో మేము ధ్యానం చేస్తామమ్మా, పిరమిడ్ కట్టి పిరమిడ్ కట్టియాలని తోలిచ్చానని చెప్పా. పిరమిడ్ అంటే ఏంటి అంటే నీకు తెలియదులే శంకర్ అని చెప్పా.
ఓకే
చెప్పిన తర్వాత సరే వెళ్ళిపోయాడు. నాకు తెలవంది ఎందుకులే, ఈసారి చూద్దాం, చూసిన తర్వాత నేను మళ్ళీ కడతాను, ఏడ కట్టాలన్నా అన్నాడు.
ఓకే
సరేలే అని చెప్పి నేను ఇక పంపించేశాను.
ఓకే అమ్మా.
పంపించేశాక మళ్ళీ ఇరవై రోజులు దాటింది. మళ్ళీ దాటిన తర్వాత చాలా రోజులు అయిన తర్వాత కూడా రావట్లే వాళ్ళు.
ఓకే
పాల్వంచ వచ్చారు గుడివాడ నుంచి, అక్కడ కడుతున్నారు, అక్కడ కట్టి కొత్తగూడెం కట్టి మీ కాడికి వస్తారన్నారు.
ఓకే అమ్మా. ఓకే
అంటే సరేలే చాలా లేట్ అవుతుంది. అబ్బాయి మళ్ళీ వచ్చాడు.
ఓకే అమ్మా.
మళ్ళీ వస్తే మరి నువ్వు చూడాలి, చూసి కట్టు అని చెప్పి అన్నా.
ఓకే
అంటే పాల్వంచ అబ్బాయి బండి వేసుకొని పాల్వంచ పోయి అన్ని చూసి ఆ మేస్త్రులతో మాట్లాడి ఒక నైట్ ఉండి వచ్చి దీన్ని స్టార్ట్ చేశాడు.
ఓకే
కొత్త అబ్బాయి కట్టాడు మా మేస్త్రి.
ఓకే అయ్యో.
కట్టే కట్టిండు, మంచిగా అంత అయిపోయింది. అయిపోయిన తర్వాత ఓపెనింగ్కి పత్రి సారు వచ్చారు.
ఎప్పుడు మే సంవత్సరం అది?
రెండు వేల ప పదిహేనులో మార్ మే మే పదమూడు
అదే పదిహేనులో మొత్తం పిరమిడ్ అయిపోయింది, సార్ వచ్చారు ఓపెనింగ్.
పద్నాలుగులో స్టార్ట్ చేశాంగా డిసెంబర్లో.
ఓకే అదేలేమ్మా.
ఇక మళ్ళీ పదిహేనులో మే పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు స్టార్ట్ అయింది, అది ఓపెనింగ్ చేశాము.
ఓకే అదేలేమ్మా.
అప్పుడు పత్రి సారు కాస్మిక్ వ్యాలీకి వచ్చారు. వచ్చి అక్కడ నుంచి సరే అని చెప్తే ఇక్కడికి వచ్చారు.
తీసుకొచ్చి సార్ చేతుల మీద ఓపెన్ చేయించారు.
ఆ సార్ చేతుల మీద ఓపెన్ చేశారు. నాకు ఏంటంటే పాల్వంచ వెళ్ళినప్పుడు కల్పన అని ఒక మేడం ఉండే.
ఓకే
అయితే మే ఆంటీ నీకేమన్నా మెసేజ్లు వస్తాయా అని అడిగింది.
ఓకే
అంటే మెసేజ్లు అంటే ఏంటి అన్నాను, నాకు తెలియదు కదా మెసేజ్లు అంటే ఏంటి అన్నాను.
ఓకే
అంటే వస్తాయి ఆంటీ, మెడిటేషన్ బాగా చేస్తే వస్తాయి ఆంటీ అన్నది.
ఓకే
అన్న తర్వాత ఇంటికా ఇంటికి వచ్చి కూర్చున్న తర్వాత నాకు వాళ్ళు ఏం చెప్పారంటే మా వారి పేరు పెట్టొచ్చా పిరమిడ్ పేరు అని నేను అడిగా. అడిగితే పెట్టొచ్చు అన్నారు. అన్న తర్వాత నాకు ఇంటికి వచ్చి ధ్యానం చేస్తుంటే నేను అని ఒకటి ఫ్లాష్ న్యూస్ టీవీ కింద ఫ్లాష్ న్యూస్ వెళ్తాయి అలా అక్షరాలు వెళ్తాయో అలా నేను అనేది ఒకటి వచ్చింది.
ఓకే
తర్వాత శ్రీ లక్ష్మి అని వచ్చింది.
ఓకే
వచ్చిన తర్వాత నేను మళ్ళీ కాస్మిక్ వ్యాలీలో కలిసింది ఆమె కల్పన. కలిస్తే మేడం ఇట్లా వచ్చింది కదా నాకు, మీరు మీరు అట్లా చెప్పారు, నాకు ఇలా వచ్చింది ఏంటి మెసేజ్ అన్నావు కదా, ఆ మెసేజ్ ఇంతేనా అని చెప్పి ఇట్లా అన్నాను.
okay
అంటే అంకుల్ పేరు అన్నాంగా అంటే వద్దేమో ఇట్లా పెట్టమని వచ్చిందేమో అని చెప్పి అన్నది.
ఓకే.
అన్న తర్వాత పత్రి సార్ వచ్చారు. వచ్చిన తర్వాత చెప్పాను, రెండు గంటలు ఉన్నారు మా ఇంట్లో సారు.
అమ్మ. ఓకే.
భోజనం చేసి అంత చేసిన తర్వాతనే ఓపెనింగ్ చేశారు.
ఏం పేరు పెట్టారు చివరికి?
శ్రీ పిరమిడ్ అని పెట్టారు.
శ్రీ పిరమిడ్.
పేరు పెట్టారా అని అడిగారు సార్ దగ్గర ఓపెనింగ్ అప్పుడు.
Okay okay ఓకే.
అంటే పెట్టలేదు సార్ అన్న.
అదే.
ఏమన్నా అనుకున్నారా అన్నారు. అంటే మా వారి పేరు పెడదాం అనుకున్నాం సార్ అన్న. అంటే మీ వారి పేరు ఏంటి అన్నారు. అంటే ఇట్లా అప్పారావు అని చెప్పాను. చెప్తే కళ్ళు మూసుకొని శ్రీ పిరమిడ్ అని పెట్టారు.
సంతోషం.
శ్రీ పిరమిడ్ అని పెట్టారు. మంచిగా ఉంది పిరమిడ్ బాగుంది అని చెప్పి అర్ధ గంటకి తక్కువ పావు గంట పైన చేశారు సార్.
ఓకే. అదే అదేలేమ్మా.
కిందనే కూర్చున్నారు పిరమిడ్లో. పిరమిడ్ బాగుంది మరి చేసుకోండి అంతా బాగుంటుంది అని చెప్పి వెళ్ళనా వెళ్ళనా అని వెళ్ళారు సారు.
ఓకే అమ్మా.
అలా చాలా సంతోషం అనిపించింది. ఆ భగవంతుడు మా ఇంటికి వచ్చాడు సాయిబాబా. నాకు అక్కడ చెప్పులు ఇప్పుతుంటే సారు బయట ఇప్పి లోపలికి పోతున్నారు.
అదేలేమ్మా.
పోతుంటే ఇటు పిరమిడ్కి వెళ్ళి చూశారు, ఇటు లోపలికి వెళ్ళిపోయారు. పోతుంటే నాకు సాయిబాబా అనిపించాడు, మా ఇంటికి సాయిబాబా వచ్చాడు అన్నట్టుగా నాకు అనిపించింది అనమాట.
అదే అదేలే అదేలే.
అలా సంతోషపడ్డాను నేను బాగా, చాలా సంతోషమైంది సార్ రావటం వల్ల.
ఇక అక్కడి నుంచి మరి మీ సాధన పెంచుకున్నారా? ఇక మీ పిరమిడ్లో కూర్చొని మీరు జా
సాధన పెంచుకోవటం, ఇక నాకు ఈ మండలం అంతా కూడా మా వారికి మంచి పేరు ఉంది కాబట్టి మా వారు కూడా మంచి పేరు ఉందిలేండి అక్కడ బాగానే అని చేసేవారు అనమాట ఊళ్ళో వాళ్ళకి గనుక.
ఓకే ఓకే అమ్మా. Okay
అయితే అట్లా నేను బాగా చెయ్యాలి, ఇక్కడ మండలం అంతా తెలియాలి, పెరు ధ్యానం అంటే ఇక్కడ తెలియదు కాబట్టి మనం స్టార్ట్ చేయాలి, అందుకే వాళ్ళకి పనికి వస్తుంది, నా ఆరోగ్యానికి బాగుంటుందనే పిరమిడ్ కట్టియటం జరిగింది.
okay ఓకే ఓకే
అలా అందరికీ ఇక ఊరూరు తెలియాలని చెప్పి ఊరూరు పక్కన ఊర్లలో నలభై ఒక్క రోజు పెట్టడం. నలభై ఒక్క రోజు పెట్టి ఊటుకూరు అని ఉంది, నలభై ఒక్క రోజు పెట్టి అక్కడ డాక్టర్ గారు అనమాట, అది కట్టి కళ్యాణ మండపం.
okay okay
అయితే ఇక్కడ బాబాయ్ గారు ఇట్లా ధ్యానం చేసుకుంటే అందరికీ మంచిది, మరి ఇక్కడ మీరు పిరమిడ్ కట్టియాలా మంచిది, మీరు వైద్యం చేస్తున్నారు కాబట్టి ఇక్కడ పిరమిడ్ కట్టిస్తే మంచిదని చెప్పాను.
okay okay okay
చెప్తే సరే అమ్మ కట్టిద్దామన్నారు అని చెప్పి కట్టించారు.
okay
పన్నెండు పన్నెండు కట్టించారు. ఓపెనింగ్ చేసాం. వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి ఆయన కూడా అక్కడ సెలబ్రేషన్ చేస్తుంటాడు ఆ కళ్యాణ మండపాన్ని.
అదే
దాంతోపాటు ఇది చేస్తాం, మమ్మల్ని కూడా పిలుస్తాడు, అందరం వెళ్తాం మేము కూడా, చాలా బాగుంటుంది.
రైట్. ఓకే okay
ఇక అట్లా మళ్ళీ విశ్వనాథ పెళ్ళని ఒక పక్కన ఊర్లో మళ్ళీ పెట్టాము. నలభై ఒక్క రోజు మళ్ళీ రెండు సార్లు పెట్టాను అక్కడ ఆ ఊర్లో.
okay okay
పెట్టిన తర్వాత అక్కడ పిరమిడ్ రావాలని చెప్తే పిరమిడ్ వేసాం, పిరమిడ్ ఇది టెక్స్చర్ వేసాం, రాడ్లో ఏం తెచ్చి వేసాము.
అదే అమ్మ.
వేసిన తర్వాత వాళ్ళు ఎక్కడ కూడా ప్లేస్ కుదరనివ్వలేదు, పన్నీళ్ళు ఎక్కడ ఏడొద్దు ఆడొద్దు ఏడొద్దు అంటే కొంతమంది కావాలని కొంతమంది వద్దని అంటే సరేలే అని చెప్పి అట్లనే ఉంది.
అదే అదే అదే
చాలా ఒక ఏడెనిమిది నెలలు సంవత్సరం దాటింది, సంవత్సరం దాకా అట్లనే ఉంది.
అంతేలేమ్మా. అదేలే.
ఉండి ఆడబెట్ట ఏడబెట్టల అయింది. అయిన తర్వాత పత్రిసారు ఎక్కడికంటే శోభా IT Shobha madam వాళ్ళ ఇంటికి పిరమిడ్ ఓపెనింగ్కి వచ్చారు.
ఓకే.
వస్తే అక్కడ సార్ ఒక్కరే కూర్చొని ఉన్నారు, మేడం ఉంది, సార్ ఉన్నారు. సార్ ఇటు సంగతి సార్ ఇక్కడ ఏపిచ్చాను ఇట్లా కానీ మరి ఎవరు కూడా ఆ ప్లేస్ కాడ ఆగుతుంది సార్ అన్న. సార్ ఏమీ మాట్లాడలేదు. కానీ అది మా చెల్లి వాళ్ళు ఇల్లు కట్టడం జరిగింది క్రాస్ రోడ్లో, కారేపల్లి క్రాస్ రోడ్ అని ఉంది ఆ ఊరికి దగ్గరలోనే.
అదేలేమ్మా.
ఆ అక్కడ వీళ్ళు రెండు స్టేర్లు వేశారు. వేసిన తర్వాత ఆ రెండు స్టేర్ల మీద ఇది తీసుకుపోయి వేయండి అని చెప్పా.
పోలేండి. మొత్తం మీద మీ వాళ్ళైనంత వరకు నాలుగు పిరమిడ్లు మీరు కట్టించగలిగారు.
చెప్తే అక్కడ అక్కడ వేయించాం. వేయించిన తర్వాత వేయించిన తర్వాత ఇక అది అయింది.
క్లాసుల్లో. ఓకే.
అది అయిన తర్వాత ఇప్పుడు పత్రిసారి ఏం చెప్పాడంటే పుట్టిన ఊర్లో కట్టాలి, ఉన్న ఊర్లో కట్టాలని చెప్పాడుగా, అన్ని పిరమిడ్లు రావాలని చెప్పాడుగా అని చెప్పి మా తల్లిగారు ఊర్లో నేను పుట్టాను కదా, ఆ ఊర్లో కూడా పిరమిడ్ రావాలి, పిరమిడ్ కట్టాలి అని చెప్పి మా అన్నయ్య కాడికి పోయి ఇట్లా ప్లేస్ అన్నయ్య ఇట్లా పిరమిడ్ కట్టిద్దామంటే ఊరికనే అవుతుందా అని పిరమిడ్ అన్నారు.
ఓకే. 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 ఓకే.
శైలేష్ మేడం నేను పోయి ఇక ఆయనకి నచ్చ చెప్పి ఇవ్వమని అంటే దేనికి ఇవ్వట్లే, గుళ్ళకి ఏదుకో దా చాలా సెంటర్ అనమాట అది మంచిగానే.
అదే అదే అదే.
అయితే దేనికి ఇవ్వట్లే, ఇవ్వకపోతే మేము అడగంగానే ఇచ్చాడు. ఇస్తే అక్కడ స్టార్ట్ చేసాం. ఇంకా ఓపెనింగ్ కాలేదు, మొత్తం అయింది.
నేల మీద అది కట్టింది ఎంత సైజ్ అది?
ఆ నేల మీదనే, నేల మీద పన్నెండు పన్నెండు, అది కూడా పన్నెండు పన్నెండు చుట్టూ పారీ పెట్టాల్సి వచ్చింది.
పన్నెండు పన్నెండు కట్టారు.
పారీ పెట్టి ఇటం అంతా అయింది.
ఓకే.
ఒక గేటు అను కొంచెం ఫ్లోరింగ్ బయట ఇక డోర్ పెట్టించి ఓపెనింగ్ చేయటం, కలర్ వేయటం ఉంది.
ఓకే అమ్మా. రైట్ అమ్మా. రైట్.
అది
అంటే చిన్నప్పుడు మీరు చదువు మీద శ్రద్ధ ఉన్నప్పటికీ మీకు చదువు అవ్వలేదు కదా. చిన్నప్పుడు చదువుకోవాలని చెప్పి అనిపించిన మిమ్మల్ని చదివించలేదు కదా. మరి తర్వాత మరి పత్రికలు చాలా పుస్తకాలు సజెస్ట్ చేశారు, జ్ఞానపరంగా ఎదగటానికి బుక్స్ చదవాలి అని చెప్పి చెప్పేవాళ్ళు. దాని మీద మీరు ఏమైనా దృష్టి పెట్టారా?
మేము పెడ నేను చదువుతాను సార్, తెలుగు అంతా వస్తుంది నాకు, ఇంగ్లీష్ కూడా కొంచెం వస్తుంది.
అదే మరి ఆ బుక్స్ మీరు ఏమైనా చదువుతుంటారా?
చదువుతాను కానీ రెండు పేజీలు చదవగానే కళ్ళు మూసిన నాకు ధ్యానం వస్తుంది. ధ్యానం రాగానే అది అందులో సబ్జెక్ట్ ఏమో కానీ నాకు ముందు కళ్ళు మూసుకొని ఉండటం సరిపోతుంది.
ఓకే. ఓకే.
అన్ని బుక్కులు తెచ్చాను, చాలా బుక్కులు తెచ్చాను.
రైట్ అమ్మా. అదేలేమ్మా.
బుక్కులు తెస్తాను, ఆడ పెడతాను, ఎవరన్నా అడిగితే ఇస్తాను. అలా నేను గుర్తొచ్చినప్పుడు ఏ బుక్ చదవాలంటే ఆ బుక్ నాకు అవసరమైనప్పుడు తీస్తాను, చదువుతాను.
ఓకే.
అందులో దానికి సంబంధించింది వస్తుంది.
ఓకే.
నేను బుక్ తీశానంటే అందులో సంబంధించిందే వస్తుంది నాకు.
ఓకే అమ్మా.
అలా కొన్ని కొన్ని ప్లేసులకి వెళ్ళటం కూడా చాలా వరకు జరుగుతుంది.
ఓకే.
ఇలా ఇప్పుడు ఇక్కడ పిరమిడ్ అయింది. పండితాపురం కూడా మాదే మండలం.
ఓకే.
పండితాపురంలో కూడా నేను కాస్మిక్ వ్యాలీలో ఐదు నెలలు ఉన్నాను. అక్కడ బాగానే సేవ చేసుకున్నాను.
రైట్.
పత్రిసారు కూడా వచ్చిండు అక్కడికి, చాలాసార్లు వచ్చిండు కదా, నేను అక్కడే ఉన్నాను.
ఓకే.
ఒకసారి ఇక్కడ వల్లాపురం పిరమిడ్ ఓపెనింగ్ అయినప్పుడు కూడా నేను అక్కడే ఉన్నాను.
ఓకే అమ్మా.
ఉన్న తర్వాత అక్కడే ఉండి మేడం అంది కదా, మనమే వంట చేయాలి మేడం, ఈ పని వాళ్ళు వంట వాళ్ళని పిలిస్తే మంచిగా చేయట్లేరా అని చెప్పి ఏదో అని చెప్తే సరే మేడం మనం చేద్దామన్నాను.
అదేలేమ్మా. ఓకే. ఓకే.
అని సార్ వచ్చిండు. సార్ వస్తే నేను కూడా ఇట్లా చెయ్యికి దెబ్బ తగిలింది.
ఓకే అమ్మా.
చెయ్యికి దెబ్బ తగిలింటే నేను అసలు ఏమి చూడలేదు సార్. సార్ వస్తున్నాను చెయ్యి దెబ్బ తగిలింది కూడా మర్చిపోయాను.
మొత్తం.
మొత్తం మర్చిపోయి ఒక దబా దబా ఒక పది కిలోల రైసు, మూడు కిలోల వంకాయలు కోపించి, సాంబారు లోపల నీళ్లు పెట్టి ముందు ఇక్కడ కోపేపించి దబా దబా చేపించా.
అదే. అదే. అదేలే.
చేపించి అన్ని లైన్కి పెట్టించా. పెట్టించిన తర్వాత సార్ వచ్చి ఇట్లా అంటే గేటు కాడ నేను ఇట్లా తీసి ఇట్లా అనుకున్నారు సారు. చాలా గొప్పగా అసలు ఎంత అంటే నాకు తళ్ళు వచ్చినట్టు వచ్చేసాయి అసలు, అట్లంత సంబరమైంది పత్రి సార్తో.
అదే. అదే.
అలా ఒకసారి అట్లా జరిగింది.
ఓకే. ఓకే.
మళ్ళీ కూడా పత్రి సారు ఇక్కడ వంట ఇక్కడ కాస్మిక్ వ్యాలీ లాస్ట్ వస్తున్నారు, లాస్ట్ ఇంకొకసారే వచ్చారు సారు పత్రి సారు.
పోన్లే. అదేలే.
వచ్చేటప్పటికే నేను ఇక్కడ ఇడ్లీ వేసాను, ఒక మూడు వందలు అట్లా ఇవ్వాలని అంటే వేసాను.
అదేలేమ్మా.
వేస్తే సారు వెళ్తుండు, నేను ఇక పూరి కాల్చమంటే కూడా నేను కాల్చను, ఇప్పుడు నేను సారు వెళ్తున్నారు, నేను లోపలికి వెళ్ళాలి అని వంటగదిలో ఉన్నారు సారు.
ఓకే ఓకే ఓకే
సార్ నేను త్వర త్వరగా నేను సారుకి కాడికి వెళ్తుంటారక అసలు మనకేం తెలుసు సారు, గ్లాసు గ్లాసు పట్టుకొని సగం వాటర్ ఉన్న ఇలా పట్టుకొని కూర్చున్నారు సారు.
అదేలేమ్మా.
ఇలా పట్టుకొని కూర్చుంటే నేను అలా పోయి ఆ గ్లాస్ తీసుకున్నాను.
ఓకే.
ఇదేంటి సార్ చేతిలో నా ఇట్లా ఏమీ అనుకోలే నేను, సారు చేతిలో గ్లాస్ ఉంది ఇలా పట్టుకున్నారని చెప్పి నేను తీసేసుకున్నాను.
అదేలేమ్మా, అదే ఓకే.
తీసుకోగానే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నువ్వు టిఫిన్ చేసావా అని అడిగారు సారు. చేయలేదు సార్ అన్న. అంటే ఇక అక్కడ ఉన్న మా మేడంకి చెప్పి, సా మేడంకి టిఫిన్ పెట్టండి, ప్లేట్ తెచ్చి టిఫిన్ పెట్టి ఇక్కడ కూర్చో తిను అని పక్కన కూర్చోమని తినమన్నారు.
అదే అదే ఓకే
అలా అది చాలా సంతోషం అనిపిస్తుంది. అది కొన్ని కొన్ని సార్తోని నేను దూరంగా ఉంటాను సారు, దేవుడు అంటే దగ్గర ఉంటేనే కనిపిస్తాడా, దూరంగా ఉన్నా కూడా మన లోపల ఉండాలి ఆ సారు, దేవుడు లోపల ఉంటేనే మనకి ఎప్పుడైనా మనకు వరాలేగా అవి.
పోయింది. అదేలేమ్మా, అదే అదే అదేలే. సరే అమ్మా. పోతే ఇప్పుడు మరి ప్రతిసారి పదే పదే చెప్తారు కదా, మన ధ్యాన జగత్ మ్యాగజైన్ అనేది నా మానస పుత్రిక, ప్రతి తెలుగువాడి ఇంట్లో ఉండాలని చెప్పి అంటారు కదా, అట్లా మీరు వెళ్ళిన దగ్గర వాళ్ళు చందాలు కట్టి ఏర్పాటు ఏమైనా చేస్తుంటారా?
కట్టిస్తాను సార్ అప్పుడప్పుడు.
ఓకే అమ్మా.
ఏంటంటే ఈ మధ్య కట్టియట్లే కానీ ఇంతకుముందు కట్టించాను, పోలీస్ స్టేషన్లకని స్కూళ్ళకని అలా ఇవ్వటం జరిగింది.
ఓకే. అదేలేమ్మా.
ఊళ్ళో కూడా కొంతమందితో కట్టియటం జరిగింది.
ఓకే ఓకే.
అలా కట్టిస్తూనే ఉన్నాను. నేను కూడా ఎప్పుడు కూడా మా ఇంట్లో ఎప్పుడు ధ్యానం పత్రిక ఉంటూనే ఉంటుంది.
మీకు మరి మ్యాగజైన్ ఉంటే కొంతవరకు వెళ్తుంది, మరి ప్రపంచం అంతా వెళ్ళాలంటే మనకి ఛానల్ తప్ప ఇంకో మార్గం లేదు.
ఎలా అవును అవును
దానికోసం మరి పిఎంసి పెట్టారు. ఇప్పుడు మరి పిఎంసీని బలపరచడం కోసం మీరు ఏమేం చేస్తుంటారు?
నేను కూడా అంబాసిడర్గా ఉన్నాను.
ఓకే.
ఉండి ఏం చేశానంటే ఎక్కువ అడిగేదానికంటే కూడా ఇప్పుడు ఫస్ట్ ఈ కొత్తలో ఇప్పుడు మన దగ్గర ఉన్నాయో మనం ఇద్దామని చెప్పి నేను షేర్ల గురించి పదిహేను వేలు ఒకసారి, యాభై రెండు వేలున్నర ఒకసారి కట్టానుగా, అవి అప్పచెప్పాను.
అదే ఓకే ఓకే.
అవి ఇక నాకు అవసరం లేదు, నాకు పేరు నా కోసం ఎందుకు ఆ డబ్బులు నాకని కాదు, పిఎంసీకి అని ఇచ్చాను సార్.
అదే
అవి ఇచ్చాను. ఇట్లా ఇక బుక్కుల గురించి కూడా చూడాలి, ఇక అడగాలి అందరినీ అని నాది, అందరు కూడా తెలుసుకోవాలి అది.
అదేనమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఫైనల్గా ఫైనల్గా సారు చెప్పిన జ్ఞానం ప్రపంచం అంతా అందాలని ఆయన కోరిక అది. మరి ఆయన లక్ష్యం ఆయన లక్ష్యం అయిపోయినప్పుడు పిఎంసీని బలపరచడం కోసం మనం శత విధాల ఇప్పుడు జ్ఞానదాత సుఖీభవ ఉంది, ఉద్యోగస్తులు ఎంతోమంది ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నెలకి చొప్పున కట్టండి అని చెప్పినట్టు వాళ్ళైనా కట్టొచ్చు, లేదా అంబాసిడర్స్గా ఉన్నప్పుడు కంటిన్యూ చేయొచ్చు.
అవును సార్,
ఎందుకంటే కోటి రూపాయలు పెట్టి కారు కొన్నా రోజు దానిలో పెట్రోల్ డీజిల్ పోస్తే బండి నడుస్తుంది, లేకపోతే నడవదు.
అవును సార్, అవును సార్,
పిఎంసీ వచ్చింది, సార్ సంకల్పం బలంగా ఉంది, బట్ నడపాల్సిన బాధ్యత మన మీద ఉంది అప్పుడే.
అవును సార్,
అందువల్ల మరి ఆయన సంకల్పం మన సంకల్పం అయిపోయినప్పుడు దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలనే దగ్గర కూడా మనం అంతా చేరాలి కదా, అది కేసు చేయాలి.
అవును సార్, చెయ్యాలి సార్,
అట్లా అట్లా తన్ మన్ ధన్ ఎవరు ఏ విధంగా అయితే ఆ విధంగా అది ఆ బలపరచడంలో కూడా మరి మీరు ఏ విధంగా అనేది అది మీకే తెలియాలి.
చేస్తూనే ఉన్నాం సార్, చేస్తున్నాం చేస్తూనే ఉన్నాం సార్, చేస్తున్నాము.
ఓకే అమ్మా, రైట్.
ఊళ్ళో కూడా ప్రోగ్రాములు బాగానే జరుగుతున్నాయి. ఇప్పుడు కొత్తగా పిరమిడ్ వచ్చింది ఒకటి, ఇంకోటి మాది కాకుండా మా పక్కన కూడా మెర్కోబా పిరమిడ్ వచ్చింది.
ఓకే అమ్మా, ఓకే
దాంట్లో ఇప్పుడు క్లాసులు బుద్ధ పౌర్ణమికి ఇట్లా పౌర్ణమి పౌర్ణమి క్లాసులు ఇప్పుడు నలభై ఒక్క రోజు ప్లా క్లాసులు జరుగుతున్నాయి.
వస్తుందమ్మా. ఓకే అమ్మా. అంటే జరుగుతాయి పెద్ద ఆయన సంకల్ప బలంలో ధ్యాన జగత్ అనేది అయి తీరుతాయి. దానిలో మన పాత్ర ఎంత, మనం ఏమేం చేస్తున్నాం అనేది ఒకటి ఇప్పుడు మన చేసింది.
ఇక మనం ఏమీ లేదు సార్, నాకైతే చెప్పాలని ఇంతకుముందు మాత్రం కొత్త కొత్తగా వచ్చినప్పుడు మాత్రం నేను పాంప్లెట్స్ వెయ్యి నుంచి స్టార్ట్ చేశాను.
<laughs> ఓకే అమ్మా, అదేలేమ్మా.
అలా నాకు ఎప్పుడు కూడా హ్యాండ్ బ్యాగ్లో వేసుకోవటం, ప్రతి ఒక్కళ్ళకి బస్సులోనా ఎక్కడన్నా చూడండి, నాకు కలిసిన వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి ధ్యానం చేసుకోవడానికి పాంప్లెట్ చేతిలో పెట్టడం, అది ఒకటి మాత్రం నాకు ఫస్ట్ నుంచి అలవాటు అయింది.
ఓకే,
ఇవాళ కూడా నా దగ్గరే ఉంటూనే ఉంటాయి.
అది ఎప్పటికీ పోనీ
అలా అన్నీ కూడా నేను ఎప్పుడు కూడా ఈ ధ్యానం గురించి నాకు గొప్ప ఏంటంటే పత్రి సార్ గురించి నాకు చాలా ఇదిగా ఉంది సార్.
పోనీమ్మా. అదేనమ్మా, అదే అదే
అసలు అందరు దేవుళ్ళు ఆయనలోనే ఉన్నారు, ఒక భగవంతుడు నడియాడే భగవంతుడు.
అదేనమ్మా అదే. ఓకే అమ్మా,
అందరు కూడా యేసు ప్రభు ఎమ్మడి చూసిన వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళు ఎమ్మడి పోయిన వాళ్ళు ఉన్నారు.
అదే అదే.
వాళ్ళు
ఫైనల్గా మీరు పిఎంసీ ప్రేక్షకులు మీరు ఏం చెప్తారు చెప్పండి. ఇంకా పిఎంసీ ప్రేక్షకులు మీరు చెప్పే సూచన ఏమిటి?
పిఎంసి ఛానల్స్ తెలుసుకొని తె ఎవరు చెప్పినా కూడా దాన్ని ఇంట్రెస్ట్గా తీసుకొని అందరు చూడాలి.
ఓకే
సెల్లులో ఎక్కడున్నా కూడా యూట్యూబ్ ఏ ధ్యాన అనుభవాలంటే వస్తున్నాయి, ఏదంటే ప్రతి క్షణం సత్య దర్శనం అని వస్తుంది.
ఓకే
ప్రతి ఒక్కటి కూడా అందరు తెలుసుకొని ఆరోగ్యం ఆనందం ఉంది కాబట్టి అది తెలుసుకోవటం చాలా ముఖ్యమని చెప్తున్నాం.
<laughs> ఓకే అమ్మా, thank you madam, thank you అమ్మా. రైట్ మాస్టర్స్ విన్నారు కదా, తులసమ్మ గారి అనుభవాలన్నీ విన్నారు. ఎందుకనంటే భౌతికపరమైనటువంటి చదువులు వేరు, ఆత్మపరమైనటువంటి చదువు వేరు. భౌతికంగా మనం ఎంత చదువుకున్నాం ఏంటని లేఖలోకి రాదు. ఆధ్యాత్మిక చింతన అంటే అంతర్గతంగా మనకి ఏమి వస్తుంది, ఆ ప్రకారం మనం ఎలా నడుచుకుంటున్నాం, అలా నడుచుకోవాలంటే మన ఆత్మ ప్రబోధాన్ని గమనించి మనం వెళ్ళటమే, అదే పరిపూర్ణ ఆత్మజ్ఞానాన్ని దారితీస్తుందని చెప్పనేటటువంటి లైన్లో మన తులసమ్మ తులసమ్మ గారి ప్రయాణం అంతా కూడా సాగుతుంది. వాళ్ళు పిరమిడ్లు కట్టడంలో ప్రోత్సహిస్తున్నారు, ధ్యానానికి ప్రోత్సహిస్తున్నారు. ఇట్లా మనం కూడా చక్కగా ఆహారం విషయం శాకాహారిగా మారి మంచి ధ్యానిగా మారినట్లయితే మనమేంటో, మన పర్పస్ ఆఫ్ ఏంటో, లైఫ్ ఏంటో మనకు అర్థమవుతాయి. కాబట్టి మనమంతా కూడా ఆ విధంగా ఎదగాలని మరొకసారి నేను కోరుకుంటూ, ఎంతగా అనుభవాన్ని షేర్ చేసుకున్నటువంటి తులసమ్మ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో thank you అమ్మా, thank you.